అతను నిజంగా నా ట్రూ ఫ్రెండేనా? అతను నా వెనకే ఉండి నాకు అవసరం వచ్చినప్పుడల్లా హెల్ప్ చేస్తాడా? ఈ క్వశ్చన్ లేదా డౌట్ మన అందరికీ ఉంటుంది. కానీ ఇండియన్ ఫిలాసఫర్ ఓషో గారు ఏమంటారంటే, ఇది ఒక రాంగ్ క్వశ్చన్. కానీ రైట్ క్వశ్చన్ ఏంటంటే, నేను ఎవరికైనా ట్రూ ఫ్రెండ్గా ఉన్నానా? ఎస్. ఫ్రెండ్షిప్ అంటే వాడుకోవడం కాదు. ఫ్రెండ్షిప్ అంటే లవ్, ట్రస్ట్, హ్యాపీనెస్ అని పంచుకోవడం. మిమ్మల్ని మీరు ప్రేమించుకోకపోతే ఇతరులను ఎలా ప్రేమించగలరు? మీరు కంప్లీట్గా, మీరు ఫుల్గా ఉన్నప్పుడే ఏదైనా మీరు ఇతరులకు పంచగలరు. లైక్ సన్, సన్ ఫుల్గా వెలుగుతో నిండినప్పుడే తన వెలుగునంతా ఇతరులకు పంచగలరు. అలాగే మీరు సంతృప్తిగా కంప్లీట్గా ఉండి హెల్ప్ చేస్తేనే అది నిజమైన హెల్ప్ అవుతుంది. మీకే తక్కువగా ఉండి మీరు హెల్ప్ చేస్తే అది మళ్ళీ మీరు రిటర్న్ ఎక్స్పెక్ట్ చేస్తారు. అది జస్ట్ ఫేక్ హెల్ప్ మాత్రమే అవుతుంది. సో మీరు కంప్లీట్గా హ్యాపీనెస్తో నిండిపోయినప్పుడే మీ ఫ్రెండ్కి మీరు హ్యాపీనెస్ని పూర్తిగా ఇవ్వగలరు. కాబట్టి ఈరోజు ఒకసారి ఆలోచించండి, మీ ఫ్రెండ్ నుంచి మీరు హెల్ప్ ఎక్స్పెక్ట్ చేసే ముందు మీరు ట్రూ ఫ్రెండ్గా ఉన్నారా లేదా అనేది.